చెరువులు, ప్రభుత్వ స్థలాల పరిరక్షణకే కాదు ప్రజలకు నష్టాన్ని చేకూర్చేలా రహదారులను ఆక్రమించిన బుల్డోజర్లతో హైడ్రా విరుచుకుపడుతోంది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని దివ్యానగర్ లేఅవుట్ చుట్టూ రహదారులను ఆక్రమించి అక్రమంగా నిర్మించిన 4 కిలోమీటర్ల ప్రహరీ గోడను హైడ్రా కూల్చివేసింది. తమ కాలనీలు, గ్రామాలకు రాకపోకలు పునరుద్ధరించడం పట్ల హైడ్రా పనితీరును అభినందిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కమిషనర్ రంగనాథ్ చిత్రపటాలకు స్థానికులు పాలాభిషేకం చేశారు. అక్రమ నిర్మాణాలు, అనధికారిక కట్టడాలపై ఉక్కుపాదం మోపుతూ ప్రజల్లో విశ్వాసాన్ని కూడగట్టుకుంటున్న హైడ్రా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాపై దృష్టి సారించింది. పోచారం మున్సిపాలిటీ పరిధిలోని నారపల్లి వద్ద ప్రముఖ విద్యావేత్త నల్ల మల్లారెడ్డికి చెందిన దివ్యానగర్ లేఅవుట్ చుట్టూ అక్రమంగా నిర్మించిన ప్రహరీ గోడను కూల్చివేసింది. ఈ ఉదయం అక్కడికి చేరుకున్న హైడ్రా సిబ్బంది, అధికారులు కమిషనర్ రంగనాథ్ ఆదేశాల మేరకు రహదారికి అడ్డుగా ఉన్న ప్రహరీతో పాటు ఇతర నిర్మాణాలను నేలమట్టం చేశారు. ప్రహరీ కూల్చివేత పట్ల దివ్యానగర్ లేఅవుట్ ప్లాట్ల యజమానులతో పాటు ఆ పరిసర ప్రాంతాల్లోని కాలనీవాసులు హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఫ్లెక్సీలకు పాలాభిషేకం చేసి హైడ్రాను అభినందిస్తూ నినాదాలు చేశారు. లేఅవుట్ చుట్టూ 4 కిలోమీటర్ల ప్రహరీ గోడను కూల్చివేయడంతో Ekashila layout, Venkatadri township, Suprabhat ventures, Maheshwari colony, Balajinagar, VGH colony, Pratap Singaram road, Medipalli, Korremula, Venkatapuram, Parvathapuram, Chennareddy colony వెళ్లేందుకు మార్గం సుగమమైంది. ఈ లేఅవుట్ ప్రహరీ వల్ల చుట్టుపక్కల ప్రజలతో పాటు అందులో ప్లాట్లు కొనుగోలు చేసిన సింగరేణి ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను ఇటీవల హైడ్రా కమిషనర్ రంగనాథ్కు ఫిర్యాదు చేశారు. 200 ఎకరాల్లో విస్తరించిన దివ్యానగర్ లేఅవుట్లో 1000 మంది సింగరేణి ఉద్యోగుల ప్లాట్లను కొనుగోలు చేశారు. మిగతా 30% ప్లాట్లు నల్ల మల్లారెడ్డివేనని, సర్వే నెంబర్ 66లో 6 ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జాతో పాటు రోడ్లు మూసేసి లేఅవుట్లలోకి రానివ్వడం లేదని ఫిర్యాదులో తెలిపారు. ఎదురు తిరిగితే దాడులు చేయిస్తున్నారని హైడ్రా ముందు వాపోయారు. అధికారులు క్షేత్రస్థాయి పరిశీలనలో ప్రహరీ గోడ నిర్మాణానికి అనుమతులు లేవని నిర్ధారించడంతో కూల్చివేయమని కమిషనర్ రంగనాథ్ ఆదేశించారు. గోడ కూల్చివేత సమయంలో నల్ల మల్లారెడ్డి వర్గానికి కాలనీవాసులకు మధ్య వాగ్వాదం జరిగింది. దీంతో పోలీసులు జోక్యం చేసుకుని రెండు వర్గాలను చెదరగొట్టారు.
దివ్యానగర్ ఫేజ్ 1కి రావాలంటే నల్లమల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ముందటి నుంచి, లేకపోతే బాలాజీ హిల్స్ నుంచి అలా రావాలి. హైవే నుంచి రావాలంటే మాకు 4-5 కిలోమీటర్లు తిరగడం అవుతుంది. అది ఒకటే ఎంట్రన్స్, ఒకటే ఎగ్జిట్, అది సెక్యూరిటీ ఉంటుంది. సో మేము కొంచెం లేట్ నైట్ వచ్చినా, ఈవినింగ్ వచ్చినా, మాకు ఏదైనా పని ఉండి ఏదైనా వెహికల్ వచ్చినా రానియకపోయేది. ఇప్పుడు ఈ రోడ్లు ఓపెన్ అయినాయి కాబట్టి ఒక ఎంట్రన్స్ కాకుండా మల్టిపుల్ ఎంట్రన్స్ ఉన్నాయి కాబట్టి మేము ఎప్పుడంటే అప్పుడు రావడానికి, ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీ చేయడానికైనా మాకు చాలా మంచి అవకాశం ఉంది. ఇంతకుముందు మేము ఏం డెవలప్మెంట్ యాక్టివిటీ చేయాలన్నా, ఏదైనా వెహికల్ రావాలన్నా, బోర్ లారీ రావాలన్నా మమ్మల్ని రానిచ్చేది కాదు. ఏదో ఒక పర్మిషన్ అని, అదని ఇదని, రోడ్ ఎంక్రోచ్మెంట్ అని ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేసి మా పని ఆపేసేది. ఇప్పుడు మేము ఫ్యూచర్లో ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి, ఏదైనా చేసుకోవడానికి మాకు ఉపయోగపడుతుంది. ఈ పక్క చూస్తే ఇన్ని ఇళ్ళు ఉన్నాయి, ఇటు పక్క అంతా ఖాళీ ప్లాట్లే ఉన్నాయి. ఎందుకు అంటే ఆ డెవలప్మెంట్ లేకనే. సో ఫ్యూచర్లో డెవలప్మెంట్ అవుతుంది.
ఈ మధ్య జనసంచారం పెరిగింది కాబట్టి ఒక వాటర్ లైన్లకు కానీ, డ్రైనేజ్ లైన్లకు కానీ, ఎలక్ట్రిసిటీ లైన్లకు కానీ వీటిలన్నిట్లకు మనకు ఇబ్బంది జరిగేది. సో ఈ హైడ్రా తీసుకోవటం వలన, ఈ హైడ్రా డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో అది తీసుకోవటం వలన అప్రోచింగ్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో అది ఓపెన్ చేయడం అనేది శుభ సూచకం అండి. ఇది చాలా సంతోషము. పూర్వకాలం ఒక టైంలో ఎలా ఉండేదంటే సెక్యూరిటీ పరంగా దొంగలని, బర్రెలని, కుక్కలని, పందులని ఇలాంటివి అనేక రకాలు వచ్చేటివని చెప్పేసి పెట్టారు. సో ఇవాళ జనసంచారం పెరిగింది, కాలనీలు పెరిగాయి, కాలనీలకు సౌకర్యాలు పెరగాలి కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అప్రోచింగ్ రోడ్స్ ఓపెన్ చేయడం అనేది సంతోషంగా ఉంది. ఇది హైడ్రా డిపార్ట్మెంట్ వ్యక్తులందరూ కూడా మేము అభినందిస్తున్నాం.
What is your responsibility?
నల్ల మల్లారెడ్డి వ్యవహారంపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్లాట్ల చుట్టూ ప్రహరీ గోడ నిర్మించి రియల్ ఎస్టేట్ మాఫియా నిర్వహిస్తున్నారని మండిపడ్డారు. నల్ల మల్లారెడ్డి ప్రభుత్వ భూమిని కబ్జా చేశారనే ఫిర్యాదుపై విచారణ కొనసాగుతుందని స్పష్టం చేశారు. హైడ్రా విచారణ పూర్తయిన తర్వాత సంబంధిత అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని రంగనాథ్ తెలిపారు.